బాపట్ల జిల్లా చీరాలలో రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు గోకుల కిరణ్ బాబు ఆధ్వర్యంలో విజయవాడ శాసనసభ్యులు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ మోహన్ రంగా అన్ని వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారు. విజయవాడ శాసనసభ్యులుగా ఆయన ఎన్నికైన అనంతరం హత్యకు గురయ్యారు. కులాలకు మతాలకు సంబంధం లేకుండా ఆయన పనిచేశారు. ఆయన విగ్రహాన్ని చీరాలలో ఏర్పాటు చేయడానికి శాసనసభ్యులు ఎంఎం కొండయ్య దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఆయన కూడా అంగీకారం తెలిపారని తెలిపారు. కార్యక్రమంలో పలువురు కాపు సంఘ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణలో చాలా తక్కువ ఆర్థికంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, చాలా తక్కువగా ఉన్నారు. ఇటు రిజర్వేషన్ పరంగా రిజర్వేషన్ సౌకర్యాలు లేవు. రెండుకి చెడ్డ రేవడలాగా వీళ్ళు ఈ వర్గం, కాపు వర్గం ఇబ్బంది పడతా ఉంది. దానికి నాయకత్వం వహించాలా? అరే ఒకళ్ళు ఏదన్నా చేస్తా ఉంటే తప్పో ఒప్పో లేకపోతే సరిచేసి దానికి సపోర్ట్ చేసి సక్సెస్ వీళ్ళంతా కలిసి ఉన్నారు అనేటటువంటి విధాయకం లేకుండా పోయింది. చాలామంది ఐకమత్యంగా ఉంటారు. ఐకమత్యంగా ఉండేవాడు విజయం సాధిస్తున్నాడు. అందరూ చూపు ఐకమత్యంగా ఉండేవాళ్ళ వైపు వస్తూ ఉంటుంది. ఇటీవల మొన్న ఎలక్షన్స్లో దాదాపుగా ఐక్యతగా ఉండటం వల్ల ఫలితాలు వచ్చినాయి. అదే దేనికోసం ఐక్యత ఉండాలా, అది విజయం సాధించడం కోసం. ఇవాళ నాకు తెలిసి ఇక్కడ కష్టపడి దేశ విదేశాల నుండి వచ్చి పనిచేశారు, కానీ తర్వాత ఆ బెనిఫిట్స్ పొందటం కానీ, ఆ బెనిఫిట్స్ గ్రామాల్లో రోడ్లకు కావచ్చు, లేకపోతే ఏదైనా ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఉపయోగించుకునే తెలివితేటలు చాలా తక్కువగా ఉండయేమో అని అనిపిస్తుంది. నాయకత్వానికి గవర్నమెంట్లు వచ్చినాయి. గవర్నమెంట్లు వచ్చినాక మన ఓటు షేరు బాగా ఉంది మనం చెప్పి సాధించుకోవాలా, ఏమేమి సాధించుకోవాలా, ఎవరెవరికి ఉపయోగపడాలా, వీళ్ళ ఆర్థిక దుస్థితిని పారద్రోలి ఆర్థికంగా పైకెదగటానికి ప్రణాళికలు రచించాలా. నాకు తెలిసి ఆ విధంగా ఎవరు ప్రయాణం కట్టట్లా. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి. చాలామంది పుడుతూ ఉంటారు, చాలామంది విడుతూ ఉంటారు, కానీ కొంతమందినే చెప్పుకుంటుంటాం, కొంతకాలం వరకు చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈయన గతంలో జీవించాడు, భవిష్యత్తులో కూడా జీవిస్తూ ఉంటారు. ఏంటి ఈయన గొప్పతనం? 78 సంవత్సరాలు ఆయన పుట్టి చనిపోయి 37 ఏళ్ళు, అంటే 41 సంవత్సరాలే ఆయన జీవించింది.
83 తెలుగుదేశం గవర్నమెంట్ రాకముందు 83, 84 వరకు కూడా లోకల్గా విజయవాడలో కొద్ది మందికి మాత్రమే తెలుసు. అంటే 83 నుంచి 88 అని అంటే కేవలం 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలలో ఆయన సాధించింది, చేసింది, తెగించింది అంతా ఇంత కాదు. ఆ 5 సంవత్సరాల్లో ప్రజల గుండెల్లో ఆ విధంగా చిరస్థాయిగా ముద్ర వేసుకున్నాడు అంటే ఆయన తెగింపు, సాహసం, నిజాయితీ, పనిచేసే తత్వం, పట్టుదల ఇవి ఉండయి కాబట్టి అది కేవలం కుటుంబానికి ఉపయోగించినట్లయితేనో ఒక పార్టీకి ఉపయోగించినట్లయితేనో ఆయన ఎంత పేరు వచ్చిండేది కాదు. ఆయన పార్టీలకు అతీతంగా పేద ప్రజానీకానికి, అన్ని వర్గాలకి, తన కుటుంబంలో తన బిడ్డకి ఏ విధంగా అయితే కష్టం వస్తే ఏ విధంగా నిలబడతారో అట్టడుగు వర్గాల వారికి ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అది పని అయ్యేంత వరకు కూడా నిద్రపోకోకుండా చేశాడు. ఆయన ఒక మంత్రి కాదు, ఒక ఎంపీ కాదు. ఈరోజు ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు చేసినటువంటి వ్యక్తులకే లేని విగ్రహాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి అని అంటే ఎవరు అంటే మంత్రి చేశాడా? మంత్రి కూడా చేయలా. ఒక ఎమ్మెల్యే, సాధారణమైనటువంటి ఎమ్మెల్యే ఏంటి నానంటే చనిపోయి 40 ఏళ్ళు కాబోతా ఉంటే కూడా ఇంకా అంతకంతకు పెరుగుతూ ఉన్నారు. శేఖర్ చెప్పినట్లు ప్రయత్నం ఆ విధంగా పేరు తెచ్చుకోవాలని చాలా మందికి ఉంటది. కానీ చిత్తశుద్ధితోటి త్యాగంగా ఆయన చేసిన త్యాగం, ఆయన తెగింపు ఆ విధంగా కూడా చేస్తే వస్తుంది, విజయం వస్తుంది. ఎందుకు 40 ఏళ్ళు ఆయన తర్వాత ఐకమత్యమై దాదాపు 20% పైచిలకు జన.
ఈరోజు జూలై 4 స్వర్గీయ శ్రీ ప్రజాపతి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి. ఆయన మరణించినప్పటికీ సజీవంగా పేద ప్రజల గుండెల్లో ఈ రాష్ట్రంలోనే కాదు చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా అనుసంధానంగా ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఆయన సజీవంగా బ్రతికే ఉన్నాడు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి మన రాష్ట్రంలో పుట్టడం, అందులోనూ విజయవాడ నగరం మనకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి పెద్ద నగరం. ఆ నగరంలో పుట్టడం, మన కాపు జాతిలో పుట్టడం మరింత గర్వకారణం. అలాంటి వ్యక్తి తరువాత చాలామంది రంగా గారిలాగా బతకాలి, రంగా గారిలాగా మనం జీవించాలని చాలా తపన పడుతున్నారు. కానీ ఎవరు వల్ల కావట్లా. ఎంతోమంది యువకులు రాజకీయాల్లోకి వస్తున్నారు. వచ్చినప్పుడు ఫస్ట్ రంగా గారిలాగా ఉండాలి, రంగా గారిలాగా చేయాలని తపన పడుతున్నారు. కానీ అలాంటి వ్యక్తి ఇంతవరకు ఎవరు కూడా ఆ పరిస్థితి లేదు, ఇక రాదు కూడా. ఎందుకంటే సమాజం మారిపోయింది. అది ఆయనతోనే మొదలు, ఆయనతోనే అంతం. అలాంటి వ్యక్తి మనం పదే పదే ఈ గోకుల కిరణ్ ఈ కాపు సేవా సమితి తరఫున ఇక్కడ ఆఫీస్ పెట్టడం, ఇక్కడ మనం అందరం కలుసుకోవటం, కులమే కాదు ఇతర కులాల్లో ఉన్నటువంటి దళిత కులాల్లో ఉన్నటువంటి మన శ్రీరామ ప్రసాద్ గారు లాంటి వాళ్ళు కూడా ఈ మద్దతుగా వచ్చి ఆయన అసలు చనిపోయిందే పేద ప్రజల కోసం, దళితుల కోసం అన్నిటి కూడా గమనించుకొని మనం ఈ ప్రాంతంలో విగ్రహం పెట్టుకుందాం చీరాల్లో అని ఒక ప్రయత్నం మొదలుపెట్టి స్థానిక శాసనసభ్యులు కొండయ్య గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన కూడా సుముఖంగా దాన్ని వెంటనే చర్యలు చేపట్టమని చెప్పి మున్సిపాలిటీ వారికి చెప్పడం, దాన్ని కూడా మనకి మన మార్కెట్ సెంటర్లో పర్మిషన్ లాగా ఇక్కడి నుంచి అయితే తీర్మానం చేసి పంపించారు. కలెక్టరేట్లో ఉంది. అక్కడి నుంచి అనుమతులు రావడం అనేది చాలా టైం పట్టుద్ది. కాబట్టి దయవుంచి పెద్దలు అర్థం చేసుకొని ఈరోజు న్యాయంగా అయితే ఒక చిన్న కటౌట్ 6x3 size మనం ఆ మార్కెట్ సెంటర్లో పెట్టి ఇక్కడ బొమ్మ పెట్టబోతున్నారనేటువంటి ఒక ఇండికేషన్ మనం ప్రజల్లో పంపించుంటే బాగుండేది. ఇప్పటికైనా నేను అడిగేది ఏంటంటే పెద్దలు నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తులు పార్టీలకు అతీతంగా ఉండేవాళ్ళు కాబట్టి దాన్ని పూనుకొని సాయంత్రం 4 గంటలకైనా దాన్ని ఏర్పాటు చేసి మన వాళ్ళందరినీ పిలిచి, పెద్దలను కూడా కొంతమంది కౌన్సిలర్లు మనవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ పిలిచి ఆ కార్యక్రమం చేస్తే దీనికి నాంది పలికినట్టు ఉంటుంది. దీన్ని చేసినప్పుడే ఆయన ఆత్మకు శాంతి ఉంటుంది. చీరాల్లో ఇంత మంచి పెద్ద నగరంలో, చిన్నబొంబాయి లాంటి చీరాల్లో మనందరం ఉండి కూడా ఇప్పటివరకు పెట్టుకోకపోవడం దురదృష్టకరం. దాన్ని ఈరోజే నాంది పలుకుతారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కిరణ్ ఇంకా ఇతర పెద్దలు అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోహార్ వంగవీటి మోహన్.